అంటున్నారని వచ్చేసామండి ఇక రాజమండ్రి పై నుంచి రైలు కింద నుంచి లండన్ నుంచి లడికి రాత్రి వచ్చేసానండి నేను వస్తా వస్తా తరగతి మీ కొరికాయ గుమ్మడికాయంత బంగారాన్ని తీసుకున్న కుక్క ముట్టుకోకుండా కుక్క తోకముట్టుకో విజయవాడ బస్టాండ్ ఒక్క తోకముట్టుకున్న బంగారం అన్ని మీరు ముట్టుకుంటారా లేదని ఏడుగురి పాల పెట్టిచ్చేసి ఏట్లో పడే ఇచ్చానండి మూడు కోట్లు తీసుకెళ్లి మురుకాలలో పడేసాను మా ఇంట్లో కోట్లు కుక్కలు తిట్ట లక్షలు అండి లక్షలు లక్కలు తినేసి తినేస్తే ఏం ఎలుకలు తినేసి సేవలు తినేసాండి ఇక కాగితాలు కట్టుకుంటే కాగితాలు తీసుకెళ్లిపోతాం మాకు పొయ్యిలో ఎండి ఇంట్లో బంగారం ఉందండి కాకపోతే ఇంట్లో వాళ్ళు అసత్తోలు బియ్యం లేక ఎండిపోతున్నారు గురుగారు మీకు ఏమైనా డబ్బుకి కానీ ధాన్యానికి కానీ ఏమన్నా లోటుకు ఉంటే మా చేయండి మేము పంపించేస్తాం మా అడ్రస్ మంటల మధ్య ఏం దాని పక్కనే ఉండదండి మల్లెడికి పక్కన దానికి మా అడ్రస్ సాయంకాలం ఉత్తరం రాసేసి పోస్టులో ఇంకొకంట పొయ్యిలో వేసేయండి మీరు పరిగెత్తుకుంటూ వచ్చేసి పంటకాలకాడ పదింటికించోండి నేను మూడింటి మురకాలు అందించేస్తా డబ్బు పగిలిపోయిన వాడ మీద వచ్చేస్తాను పది కోట్లు మరి డబ్బు అక్కడ గుట్టతం తీసి తట్ట మీద ఆడబెట్టు అప్పుడు నేను చదువుల కాడ బాగా పాస్ అయ్యామండి నేను చదువు సాయంకాలం వారికి చదివాలోండి గుడి తాలి గుండీలు వచ్చేసి పాఠాలు పాదాల వరకు వచ్చేస్తే ఇంగ్లీష్ ఈ పరిగెట్టేసింది చదువు ఎక్కువైపోయి అబ్బాయి గారి సంతకం పెడతాం మర్చిపోయి సోనియా గాంధీ గారి దగ్గరికి ఉద్యోగం పడిగానండి రాజకీయ రాజీవ్ గాంధీ గారు రాసిచ్చారు ఈ ఊళ్ళో ఉద్యోగం అయితే సంతకాలు చేసే పని ఉండదు ఈ ఊళ్ళో ఉద్యోగం రాసినాక ఒక పని దొరికింది అండి ఈ మధ్యలో ముస్లం ముసలి వాళ్ళంత ఉండకూడదని పొద్దున్న మా డిపార్ట్మెంట్ ఆర్డర్ వచ్చింది ముస్లిం ముసలి వాళ్ళు ఉన్నా కాని అత్తా కూడా పోట్లాడుకోడిపోతుంది వచ్చి గొంతులో పడిపోతుంది మంచిన అందుకని ముసలం అంటారు తీసుకెళ్లి మెగాస్టార్ చిరంజీవి గారి దగ్గర చేర్పిస్తున్నారు గురుగారు ఇంత దసరా పండుగ రాజు మా ఊళ్ళో ఏప్రాల్ పండగలు చెప్తున్నా నాప్రాలు గారు ఏప్రాల్ ఏప్రాల్ పో ఇప్పుడు సవరాత్రి గారు వెళ్ళి చొల్లి చేస్తుంటే మనసు వెళ్ళి కర్ణం గారు వెళ్ళి కాకితర రాత్రుంటే పెసిరింటి గారు వెళ్ళి పెళ్లి చేశారు ఇప్పుడు ఆ పెనుభోజనాలకు ఎక్కించుకురామని మా ఇంకొకలు వారు ఊపిలే నిమానాన్ని పంపించారండి నిమానానికి ఊరు చివరికి వచ్చాక ఊపిరి ఎక్కిపోయితే కృష్ణానదిలో పడిపోయింది నేను వచ్చింది బజార్ లో ఇవాళ సాధ్యం మీరు ఐదు వందలు ఆరు వందలు ఇచ్చారంటే సాధ్య డబ్బులు పెట్టుకుని వెళ్ళి కాపీ కాకినాడ వెళ్ళి కాపీ తాగి అక్కడ మీ పేరు పేపర్లు వేశారు ఈసారి గారు ఇప్పుడు రాబోయే కాలాన్ని కాబోయే సీఎం గారు అలాగే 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 మీ పేరు పేపర్లు వేయించాతండి ఈనాడు పేపర్ లో ఆంధ్ర జ్యోతులు అక్షరాలు లేకపోతే చదువులో చదివచ్చు చదువుల్లో చదివారు దర్గారు మన ఊరంతా ఖాళీగా ఉందని సాయంకాలం మన ఊరు కాళంలో కరువు మీటింగ్ పెట్టిస్తున్నా మీరు అంతగా వచ్చేయండి ఇప్పుడు కాలవలో కరువు మీటింగ్ పెట్టించి నూతిలో టిక్కెంట్లు ఇప్పించి ఏట్లో సినిమా చూపించి గొడవ చూపిస్తున్నా బురకా అక్కడ నీటి మీద వేసి తామరాకుల మీద కుర్జీలు వేసి కుర్జీల మీద కూర్చోబెట్టించి మనిషికి యాభై వేలు లోన్ ఇప్పించారు దొరగారు ఇప్పుడు మాకు ఏడు అంత మేడం పాతిక పాడు పది మంది పాలేళ్లు ఏడు దున్నపోతలు ఉంటాయండి మా ఇంట్లో